Myna Stories.
ఆ పాపను చూసి సుందర్కి ఉన్న టెన్షన్ మొత్తం మాయమైపోతుంది. సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. మనస్సులో సుందర్,
భగవంతుడా, రక్షించావయ్యా, నీ మొక్కు తప్పకుండా తీర్చుకుంటాను
అని మనస్సులో దేవుడికి దండం పెట్టుకుంటాడు. ఇంతలో చిత్ర తల్లిదండ్రులు, సుందర్ తల్లిదండ్రులు హాస్పిటల్కి చేరుకుంటారు. పుట్టిన బిడ్డని చూసి వాళ్ళు కూడా ఆనందపడతారు.
బంగారు తల్లి, చెల్లిని చూడు
అని అఖిలకి పాపని చూపిస్తాడు.
హాయ్, చెల్లి భలే ఉంది డాడీ. ఇక నుండి రోజు నేను చెల్లితో ఆడుకుంటాను
అంటూ రెండు చేతులతో చప్పట్లు కొడుతూ తన సంతోషాన్ని తెలియజేస్తుంది.
అలాగే బంగారు తల్లి.
డాడీ, నన్ను బంగారు తల్లి అంటావు కదా, మరి చెల్లిని ఏమని పిలుస్తావు?
చిట్టి తల్లి అని పిలుద్దామా?
ఓ అలాగే డాడీ
అని అనుకుంటారు. కాసేపటికి చిత్ర నెమ్మదిగా స్పృహలోకి వస్తుంది. ఈసారి ఎలాంటి బిడ్డ పుట్టిందో అని తనలో భయం మొదలవుతుంది.
చిత్ర, ఆడపిల్ల పుట్టింది, ఇదిగో చూడు
అని బిడ్డని భార్యకి చూపించబోగా చిత్ర గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఆమె మనస్సులో భయం, ఆందోళన, ఆతృత అన్నీ కలగలిపి తనని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి.
చిత్ర, నీ కోరిక నెరవేరింది. ఒకసారి కళ్ళు తెరిచి పాపం చూడు.
చిత్ర ధైర్యం తెచ్చుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎర్రగా బుర్రగా పండులా ఉన్న పాపని చూసి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. తన మొహం ఆనందంతో వెలిగిపోతుంది. బిడ్డని చేతుల్లోకి తీసుకొని ముద్దుల వర్షం కురిపిస్తుంది. చిత్ర పాపని ముద్దాడటం చూసిన అఖిల,
డాడీ,
ఏంటి బంగారు తల్లి?
మరి మమ్మీ నన్నెప్పుడూ ముద్దు పెట్టుకోలేదెందుకు డాడీ
అని అడుగుతుంది. కూతురు నుండి వచ్చిన ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక సుందర్ షాక్ అవుతాడు. అతని మనసు మెలిపెట్టినట్టవుతుంది. మనస్సులో సుందర్,
నువ్వంటే మీ అమ్మకి ఇష్టం లేదని, నువ్వు తన రక్తం పంచుకొని పుట్టినా నిన్ను శత్రువులా చూస్తుందని నీ చిన్ని మనసుకి అర్థమయ్యేలా ఎలా చెప్పనురా తల్లి
అని ఉక్కిరిబిక్కిరవుతాడు.
చెప్పు డాడీ, మమ్మీ చెల్లిలా నన్ను ఎప్పుడూ ఎత్తుకోలేదు కదా
అని అడుగుతుంది. ఎలాగైనా కూతురి ఆలోచన డైవర్ట్ చేయాలని,
బంగారు తల్లి, ఐస్ క్రీం తింటావా?
ఓ తింటాను డాడీ.
అయితే పద, మనం వెళ్ళి ఐస్ క్రీం తెచ్చుకుందాం
అని కూతుర్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. చిత్రని ఇంటికి తీసుకొస్తారు. తను కోరుకున్న బిడ్డ పుట్టటంతో చిత్ర ఈ ప్రపంచాన్ని మర్చిపోయి బిడ్డని చూసుకుంటూ ఆనందంలో తేలిపోతూ ఉంటుంది.
ఇది సుందర్కి ఒక రకంగా సంతోషమే అయినా అఖిల వైపు నుండి బాధ మొదలవుతుంది. నెమ్మదిగా అఖిల ప్రశ్నలు అడగటం మొదలుపెడుతుంది. వాటికి సమాధానం చెప్పలేక సుందర్ సతమతమవుతూ ఉంటాడు. అతనికి అసలు సమస్యలు మొదలవుతాయి.
బంగారు తల్లి, ఇక ఆడుకుంది చాలు, పడుకుందాందా.
రోజు నీ దగ్గరే కదా డాడీ పడుకునేది, ఈ ఒక్కరోజు మమ్మీ దగ్గర పడుకుంటాను.
వద్దమ్మా, మమ్మీ దగ్గర చెల్లుంది కదా, ఇద్దరు పడుకోవటం కుదరదు. చెల్లి కాస్త పెద్దయ్యాక పడుకుంది గాన్లే.
ప్లీజ్ డాడీ
అని అతన్ని బ్రతిమిలాడుతుంది. సుందర్ మనస్సులో
దేవుడా, ఈ చిన్న మనసుకి ఎంత కష్టం పెట్టావయ్యా.
అని తల్లడిల్లిపోతాడు.
డాడీ, ఎందుకు డాడీ ఏడుస్తున్నావు? నేను మమ్మీ దగ్గర పడుకుంటాను అన్నానా?
అవును మరి
అని అలకమొహం పెడతాడు.
సరే సరే, ఏడవకు డాడీ, నేను నీ దగ్గరే పడుకుంటానులే. పద వెళ్ళి పడుకుందాం
మా మంచి బంగారు తల్లి
అని అనుకుంటారు. అఖిలని స్కూల్లో జాయిన్ చేస్తాడు. రోజూ కూతుర్ని రెడీ చేసి స్కూల్లో వదిలి సుందర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. స్కూల్లో అఖిల ఫ్రెండ్,
ఏ అఖిల, నీకన్నం తినిపించటానికి మీ మమ్మీ ఎప్పుడూ స్కూల్కి రాదెందుకు? ఎందుకంటే మా ఇంట్లో నాకు చిట్టి చెల్లి ఉంది కదా, మా మమ్మీ చెల్లిని చూసుకోవాలి, అందుకే రాదు. అబ్బా అదేమి కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. మీ మమ్మీకి నువ్వంటే ఇష్టం లేదట, అందుకే రాదట.
ఆ మాటకి అఖిలకి ఏడుపు తన్నుకొస్తుంది. భోరున ఏడుస్తుంది. ఆఫీసులో సుందర్ కొలీగ్,
ఏంట్రా సుందర్, ఈ మధ్య డల్లుగా కనిపిస్తున్నావు? నీ భార్య కోరుకున్నట్టే అందమైన పాప పుట్టింది కదా. అది కాదురా, నా తలరాత ఏంటోగాని ఒక సమస్య పోయిందనుకునేలోపు మరో సమస్య వచ్చి పడుతుంది. మళ్ళీ ఏంటి సమస్య? ఇప్పుడు సమస్య నా భార్య వలన కాదురా, నా కూతురు అఖిల వల్ల. రేయ్, అంత చిన్న పాపతో సమస్యలేముంటాయిరా? చాలా ఉంటాయిరా
అని విషయం వివరిస్తాడు.
నిజంగా ఇది పెద్ద సమస్యరా. ఏ తండ్రికి ఇలాంటి కష్టం రాకూడదు. ఆ కష్టం తండ్రికి వచ్చినా పర్వాలేదురా, కానీ కూతురికి రాకూడదు. ఆ చిన్న మనసు తట్టుకోలేదు
అని కన్నీళ్లు పెట్టుకుంటాడు సుందర్.
ఊరుకోరా, ఒక్కసారి నీ భార్యను కూర్చోబెట్టి మాట్లాడు. ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందేమో. ట్రై చేస్తాన్రా
అని అంటాడు సుందర్. ఇంటికి వెళ్ళిన తర్వాత అతని భార్యతో, ఏంటండి?
చిత్ర, పాపం అఖిల అమ్మ ప్రేమ కోసం అల్లాడిపోతుంది. నీ మనసు మార్చుకో చిత్ర, అఖిలని కూడా దగ్గరకు తీసుకో ప్లీజ్ చిత్ర.
చూడండి, నా గురించి మీకు బాగా తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ ఇలాగే అడిగి నన్ను ఇబ్బంది పెట్టకండి.
అఖిల కూడా నీ పేగు తెంచుకుని పుట్టిన నీ కూతురే కదా. ఆ విషయం నీకెందుకు అర్థం కావట్లేదు? తనకి తల్లి ప్రేమ పంచడం నీ బాధ్యత.
నేను కూడా చాలాసార్లు మీకు దీని గురించి వివరంగా చెప్పాను, అయినా వాదిస్తారేంటి?
అది కాదు చిత్ర, అఖిల అడిగే ప్రశ్నలకి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను.
అందుకే అది పుట్టినప్పుడే ఎక్కడైనా వదిలేయమని మీకు చెప్పాను, విన్నారా? పైగా ఇప్పుడు నన్నంటున్నారు.
నువ్వు చెప్పినంత ఈజీ కాదు చిత్ర వదిలేయటం. తను మన బిడ్డ.
అయితే మీ బాధలేవో మీరే పడండి, నాకనవసరం.
నా బాధలు నాకు సమస్య కాదు చిత్ర, అఖిల బాధే నాకు పెద్ద సమస్య. ఇంత చిన్న వయసులో తన మనసులో సమాధానం తెలియని పెద్ద పెద్ద ప్రశ్నలు మోస్తుంది.
దాని గురించి అసలు నా దగ్గర మాట్లాడకండి.
నీది మరీ ఇంత కఠినమైన మనసేంది చిత్ర? కాస్త కూడా జాలి, దయ, కరుణ లేవా నీకు? బండరాయి కూడా కరుగుతుందంటారు, కాని నీ మనసు మాత్రం కరగటం లేదు.
మీరు నన్నెన్నైనా తిట్టండి, కానీ తన పట్ల నా మనసు మారదు. తననసలు నా గదివైపే రానివ్వద్దు అని కఠినంగా సమాధానం చెప్తుంది చిత్ర. ఓ రోజు అఖిల చిత్ర గదికి వెళ్తుంది.
చెల్లీ చెల్లీ చిట్టి చెల్లీ
అంటూ బిడ్డని పట్టుకోబోతుండగా చిత్ర అఖిలని పక్కకి నెడుతుంది. ఏయ్, చెల్లి లేదు గిల్లి లేదు, నా కూతుర్ని ముట్టుకోకు. అసలు నువ్వు నా గదికెందుకొచ్చావు? పో బయటికి.
మమ్మీ, అది
నన్ను మమ్మీ అని పిలిచావంటే వీపు పగలగొడతాను, జాగ్రత్త. నీ మొహం చూస్తేనే నాకు కంపరం వేస్తుంది, పో బయటికి అని తనని బయటికి నెట్టి తలుపు వేస్తుంది. అఖిల ఏడుస్తూ హాల్లో కూర్చుండిపోతుంది. నెమ్మదిగా తన అమ్మకి తనంటే ఇష్టం లేదని అఖిలకి అర్థమవటం మొదలవుతుంది. అఖిల వాళ్ళకి దూరంగా ఉండటం మొదలు పెడుతుంది. ఓ రోజు అఖిల ఆమె తండ్రితో,
డాడీ, మమ్మీకి నేనంటే ఇష్టం లేదు కదా?
సుందర్కి గుండెలు పిండేసినట్టవుతాయి. అతని పరిస్థితి హృదయ విదారకంగా ఉంటుంది.
ఎందుకు డాడీ, నేను మమ్మీ కూతుర్ని కాదా?
అదేం కాదమ్మా.
రోజూ స్కూల్ లంచ్ బ్రేక్లో మా ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీలు వచ్చి వాళ్ళకి అన్నం తినిపిస్తారు. కానీ మమ్మీ ఒక్కసారి కూడా రాలేదు. ఇంట్లో కూడా ఎప్పుడూ నాకు అన్నం తినిపించలేదు.
అది కాదు బంగారు తల్లి, నీ ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం చెప్పినా అర్థం చేసుకునే వయసు కాదురా నీది. అయినా మమ్మీ లేకపోతేనేం, నీకు ఈ డాడీ ఉన్నాడు కదా.
నీకు నేనంటే నిజంగా ఇష్టమా డాడీ?
అంతకంటే ఎక్కువ నువ్వు నా ప్రాణంరా బంగారు తల్లి.
అని కూతుర్ని గుండెలకి హత్తుకుంటాడు సుందర్. అఖిల కూడా తండ్రి చుట్టూ మెలవేసుకుంటుంది. అలా రోజులు గడిచిపోతాయి. పిల్లలిద్దరూ పెరిగి పెద్దవుతారు. Please subscribe Myna Stories.